ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట సామెతలు 21వ అధ్యాయము 25వ వచనం. సోమరి వాని చేతులు పనిచేయనొల్లవు, వాని ఇచ్చ వాణ్ణి చంపును. తండ్రి తన ఇద్దరు కుమారులను పిలిచి తనకున్న 2 ఎకరాల భూమిని ఇద్దరికి పంచి, మీరు మంచి పంట వేసుకుని మీరు మీ కుటుంబాలను పోషించుకోండి అని తండ్రి ఆ భూమిని తన కుమారులకు ఇచ్చినప్పుడు, పెద్ద కుమారుడు తనకు ఇచ్చిన ఆ ఎకరం భూమిని దున్ని విత్తనం విత్తి పంట చేతికి వచ్చేంత వరకు కష్టపడుతూ చెమటోడ్చి పనిచేస్తూ ఆ పంట ద్వారా తనకున్న అప్పులు దిద్దుకుని మంచి ఇల్లు కట్టుకుని తమ పిల్లల్ని చదివించుకుంటూ తన తండ్రి ఇచ్చిన ఆ భూమి ద్వారా తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. రెండవ కుమారుడు తన తండ్రి ఇచ్చిన భూమిని తన సోమరితనం వలన విత్తనం విత్తడం, పండించడం అంతా పెద్ద పని అని ఆ భూమిని అమ్మి వచ్చిన డబ్బుతో తింటూ తిరుగుతూ కుటుంబాన్ని పట్టించుకోకుండా, పిల్లల్ని చదివించకుండా, అప్పులు దిద్దకుండా తన సోమరితనం వలన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఎన్నో కుటుంబాలు ఈ సోమరితనం వలన, అనగా పని చేయకుండా అప్పులు చేసుకుని పిల్లల్ని సరైన చదువులు చదివించకుండా పట్టించుకోకుండా ఉన్నాయి. వారికి మంచి భవిష్యత్తు అందించవలసిన యజమాని సోమరి అయితే ఆ కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. సోమరి తన ఇల్లు కారుతున్న ఇంటి కప్పు పడిపోయినా పట్టించుకోడు. ఎందుకంటే సోమరి పనిచేయడు, తన దృష్టికి తానే జ్ఞాని అని అనుకుంటాడు. అతని సోమరితనం అతన్ని గాఢ నిద్రలో పడవేస్తుంది. ఆ సోమరి పస్తు ఉండవలసి వస్తుంది. అంతేకాకుండా దరిద్రత, పేదరికం అతన్ని వెంటాడుతూ ఉంటాయి. సోమరి ఆశ పడతాడు కానీ ఏమీ దొరకవు. అతని కోరికలు అతన్ని చంపివేస్తాయి. అందుకే సొలొమోన్ రాజు ఈ సోమరి కంటే చీమలు బెటర్ అని, ఈ చీమలను చూచి బుద్ధి జ్ఞానము తెచ్చుకోమని సోమరులకు చెప్పినట్లు సామెతల పుస్తకం 6వ అధ్యాయము 6 నుంచి 11 వరకు మనం చూడవచ్చు. సోమరితనం చాలా ప్రమాదకరమైనది. భూ సంబంధమైన దరిద్రతే కాకుండా పరసంబంధమైన ఆశీర్వాదాలను కూడా పోగొడుతుంది. సోమరి వాని శత్రువు అతని శరీరం, అతని బద్ధకం.
యజమానుడు దాసునితో సోమరివైన చెడ్డదాసుడా అనే మాట అనిపించుకోవడానికి గల కారణం అతడు పని చేయలేదు కాబట్టి. సోమరి తన దృష్టికి తానే జ్ఞాని అని అనుకుంటాడు కాబట్టి యజమాని తలాంతుని గురించి అడుగుతున్నప్పుడు అక్కడ తన జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ తన సోమరితనాన్ని కప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ యజమాని ఆ సోమరి అయిన చెడ్డదాసుణ్ణి, ఆ పనికి మాలిన ఆ దాసుని వెలుపటికి చీకట్లోనికి త్రోసివేయండి, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఉండును అని తన పనివారితో చెప్పెను. సోమరి వాని శత్రువు అతని శరీరం, అతని బద్ధకం. ఈ సోమరితనం నరకానికి ఈడ్చుకెళ్తుంది, పేదరికాన్ని, దరిద్రతను, రోగాల్ని తెచ్చిపెడుతుంది, కుటుంబాల్లో సమాధానం లేకుండా చేస్తుంది, అప్పుల పాలు చేస్తుంది. ఈ సోమరితనం అతన్ని, అతని కుటుంబాన్ని నాశనం చేస్తుంది. మరి ఈ సోమరితనం వలన ఎన్నో అనర్థాలు గ్రహించిన మనం సోమరితనాన్ని విడిచిపెడదాం, చీమల వలె జ్ఞానం కలిగి బ్రతుకుదాం. దేవుడు అట్టి జ్ఞానంతో మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you all.